ప్రభువైన యేసు క్రీస్తునందు మీ అందరికీ శుభములు. యెహోషువ గ్రంథము 3వ అధ్యాయము 12వ వచనము. సర్వలోకనాథుడు యెహోవా నిబంధన మందహస్తం మోయుకు యాజకులు అరికాళ్ళు యొర్దాను నీళ్లను ముట్టగానే యొర్దాను నీళ్లు ఎగువ నీళ్లు ఆపబడి ఏకరీషిగా రాశిగా నిలుచును. కోతకాలమందు యొర్దాను దాని గట్ల మీద పొర్లి పారును. నిబంధన మందహస్తం మోయువారు యాజకులు ముందు వెళ్ళగా యొర్దాను దాటుటకై జనులు తమ గుడారములోని బయలుదేరిరి. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. దేవుడు అద్భుత కార్యం చేశాడు. యాజకులు ముందు వెళ్తున్నారు. దేవుని మందహాసము దారి యొర్దాను రెండుగా చీలిపోయింది. ఇప్పుడు దేవుని అతి పరిశుద్ధ నామంలో కృప కలిగింది. మంజుషలో ఏముందండి? దేవుని వాక్యము. ఆ వాక్యము మనల్ని ఏం చేస్తుంది? పవిత్రపరుస్తుంది, పరిశుద్ధపరుస్తుంది, మన ప్రయాణాల్ని సత్య మార్గంలో నడుపుతుంది. కృపలో మనల్ని జ్ఞాపకము చేసుకుంటుంది. యేసుక్రీస్తు రెండు సిలువ ఎక్కి రక్తం కార్చినప్పుడు ఆయన మనల్ని ప్రేమతో పిలిచాడు. పిలిచి మనకి వాక్యం ఇచ్చాడు. వాక్శక్తితో మనము నింపబడ్డాం. వాక్యములో మనము బలపడ్డాం, ఫలించాం. ఎందుకంటే యాజకులు నడుస్తున్నారు, అలా అరికాళ్ళు ఇసుక తేటగా దారి కనపడ్డది. ఆ దారి మనకి ఈరోజు రక్షణ వచ్చింది అంటే, కృప దొరికింది అంటే, విడుదల పొందుకున్నాము అంటే మనల్ని యేసయ్య కరుణించాడు. ఆదికాండం 3వ అధ్యాయం 15వ వచనం, సైతాను స్త్రీ సంతానమునకు నీ సంతానముకు వైర్యము కలుగును. సైతాను తల శిలువలో యేసయ్య చితకదొక్కాడు. సావు దెబ్బ తగిలింది. ఒక్కసారి భయం అనేది ఏంటో ఏర్పడింది. దేవుని ఆజ్ఞకు లోబడపోతే మరణం అనే భయం. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి దేవుడికి మనం భయపడతాం, దేవుడిని గౌరవిస్తాం. అలాగే అధికారులకు లోబడి ఉండమని దేవుడు చెప్పాడు. అలాగే కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు ఒక్కొక్క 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 అధికారులుగా కట్టబడిన ఈ రాజ్యము దేవుని రాజ్యములో యేసయ్య రాజ్యముకి మనం సంబంధించిన వారము, ఆత్మీయులము. ఈ ఆత్మీయ ప్రయాణంలో మనం ఉన్నప్పుడు మన కోసం సిలువెక్కి రక్తము కార్చి కొట్టబడి దున్నబడి చీల్చబడి మనల్ని ప్రేమించిన యేసయ్య 53వ అధ్యాయము 5వ వచనం, మన అతిక్రమములు బట్టి అతడు గాయపరచబడును, మన దోషములు బట్టి నలగగొట్టబడును, మన సమాధానవర్తమైన శిక్ష అతని మీద పడును, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ఇప్పుడు ఈ ప్రణాళిక కుమారుణ్ణి సిలువెక్కించి రక్తము కార్చి మన కోసం ఆయన ఇంత వెల చెల్లించాడు కదా మనల్ని దక్కించుకోవాలంటే. ఎందుకంటే ఆయన సిలువ ఎక్కకపోతే మనకి విడుదల లేదు, మనకి మరణము, ఆ మరణం అనంతరము నరకము. ఈ నరకపు పొలిమేరలోని దేవుడు చెరను చెరగా పట్టుకుని పాతాళ యొక్క ద్వారములు నీ ఎదుట నిలవనెరవని ఆ మరణాన్ని మృంగేశాడు. ఈ మరణాన్ని మింగిన ముళ్ళు సిలువ. సిలువలో మరణాన్ని మృంగేసి మరణం లేకుండా మనకి చేశాడు. యుగ యుగాలు దేవుడితో జీవించే కృపనిచ్చాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 27వ వచనం చూస్తే, మనుష్యులు ఒక్కసారి మృత్యు నొందవలెనని నియమింపబడిను. మనుషుడు ఒక్కసారి చనిపోతే తన మీద పాప భారం ఉండదు, మరణ భారం ఉండదు. ఎందుకంటే ఆదాము అవ్వ పండు తినటం వల్ల మనకు మరణం సంభవించింది, మనకి మరణానికి పాత్రులు.
అలా మరణానికి పాత్రులమైనప్పుడు యేసయ్య సిలువెక్కి రక్తం కార్చి ఆయన కొట్టబడి, ఆయన దున్నబడి, చీల్చబడి మన కోసము ఆయన రూపొందించిన అనాది సంకల్పంలో ఈ మనుషులు ఒక్కసారే మృతి పొందవలెనని నియమింపబడిన తర్వాత తీర్పు జరుగును. అలాగనే క్రీస్తు కూడా అనేక పాపములు భరించుటకు ఒక్కసారే అర్పించబడెను. ఒక్కసారి ఆయన మరణానికి అప్పగించబడ్డాడు. ఆయన ద్వారా మనకి విడుదల దొరికింది, విమోచన దొరికింది. ఆయన ద్వారా మనకి విమోచన దొరికి ఒక్కసారి ఆయన అర్పించబడిన ఆయన శరీరాన్ని తింటున్నాం, ఆయన రక్తాన్ని త్రాగుతున్నాం, విడుదల పొందుకున్నాం. ఆయన ద్వారా మనం విడిపించబడ్డాం, పరలోక రాజ్యానికి భాగ్యులయ్యాం, పరలోక రాజ్యకి వారసులయ్యాం. పాపములు భరించుటకు ఒక్కసారి అర్పించబడెను. తర్వాత రక్షణ నిమిత్తము పాపము లేకుండా రెండవసారి ప్రత్యక్షమగును. ఆయన రక్షించబడిన వారిని అందరినీ తీసుకెళ్ళడానికి రెండవసారి రక్షణ నిమిత్తము, రక్షణ కోసమే రెండవసారి ప్రత్యక్షమవుతున్నాడు. మన కోసం ఆయన ప్రత్యక్షమవుతున్నాడు. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన మనల్ని కృప చేత నింపుతున్నాడు. ఇప్పుడు మందాసము తీసుకుని వెళ్తున్నారు. యోర్దాను రెండుగా అయ్యింది. ఆ రెండుగా అయిన యోర్దాన్లో ఇశ్రాయేలు ప్రజలు నడుచుకుని వెళ్తున్నారు, అద్భుతం చూస్తున్నారు. దేవుని వాక్యానికి విధేయులైన వాళ్ళు ఉద్యోగం, విద్య, పొలము, ఫ్యాక్టరీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, సీఎంలు వీళ్ళందరూ కూడా యేసయ్య మీద, యేసయ్య వాక్యము వాగ్దానం మీద ఆధారం పెట్టుకుని ఆత్మకు కనెక్ట్ అయ్యి దేవుని యందు విశ్వాసముంచి యేసుక్రీస్తుని గౌరవించి నడుచుకున్నప్పుడు మీకు రక్షణ దొరుకుతుంది. నోటితో ఒప్పుకుని యేసు ప్రభు అని నోటితో ఒప్పుకుని హృదయమందు విశ్వసిస్తే మీరు రక్షించబడతారు. రక్షించబడినప్పుడు మాత్రమే యేసుక్రీస్తు వచ్చినప్పుడు మీరు ఎత్తబడతారు. లేకపోతే మీ సమయము ఎప్పుడైతే దేవుడి పిలుపు వచ్చిందో అప్పుడు మీరు ఎత్తబడతారు, దూతలు వచ్చి మిమ్మల్ని తీసుకువెళ్తారు. ఇది రక్షణతో మనకి కలిగిన ముడిపడి ఉన్నది.
ఇప్పుడు వాక్యానికి దేవుడు అంత ప్రాధాన్యత ఇచ్చాడు కదా. ఆ వాక్యం వెళ్తుంటే యాజకులు అరికాళ్ళు కాడ నీళ్లు లేవంట, రాశిగా నిలబడ్డదంట. వాక్యానికి అంత గౌరవం ఇచ్చిన ఈ నీళ్లు, ఈ ప్రకృతి, ఈ లోకం, వాక్యము మన హృదయంలో ఉంటే మీరు ఈరోజు అనుభవిస్తున్న ప్రతి కష్టము, బాధ, శ్రమ, ఇరుకు, ఇబ్బంది, ఎన్ని ఒక శ్రమలు కాదు. ఒక కుమారుని కనగానే ఒక స్త్రీ తన బాధంతా మర్చిపోయినట్లు మీ బాధంతా మర్చిపోవడానికి ఆయన సిలువెక్కాడు, ఆయన రక్తం కార్చాడు, ఆయన కొట్టబడ్డాడు, ఆయన దున్నబడ్డాడు, ఆయన చీల్చబడ్డాడు. మనకి మరణం లేదండి. మరణ ముళ్ళుని మిరింగేశాడు దేవుడు ఆ సిలువలో. సైతాను పెట్టిన భారం ఎలాంటిది తెలుసా? మరణించాలి, నరకానికి వెళ్ళాలి. మనుషులు ఒక్కసారే మరణం పొందాలని దేవుడు ఎలా శాసించాడు అంటే, చచ్చిపోయిన వాడికి మరలా మరణ శిక్ష ఏమైనా ఉంటుందా? వాడికి ఏమైనా అప్పులు ఉంటాయా? వాడికి ఏమైనా బాధలు ఉంటాయా? కష్టాలు ఉంటాయా? అందుకే ఒక్కసారి యేసయ్య శిలువ మీద ఎప్పుడైతే అర్పణగా అర్పించబడ్డాడో అందరు శాపం కొట్టవేయబడ్డది. కేవలం మీరు చేయవలసింది ఏంటంటే స్వీకరించటమే, యేసు ప్రభు అని నోటితో ఒప్పుకోవటమే, హృదయం విశ్వసించటమే. సర్వలోకనాథుని మందహాసము వెళుతున్నప్పుడు రెండుగా చీలిపోయిన ఈ నీరు, ప్రకృతి మనల్ని ఎంత ఆదరించిందో ఈరోజు ఉద్యోగాల్లో, మన పనుల్లో, మన సేల్లో, మన విషయాల్లో, గర్భఫల విషయంలో, రోగాల విషయంలో, శరీరంలో ఎక్కడ స్వస్థత, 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 అన్ని విషయంలో దేవుడు తన ఆదరణను చూపిస్తున్నాడు. ఆయన పొందిన గాయముల చేత మనకు స్వస్థత కలిగింది. ఆయన సమాధానార్థ శిక్ష మన మీద పడ్డది. ఆయన సిలువలో ఎప్పుడైతే సమాధానం సమాధానం అన్నాడో ఆయన సమాధానం మనకు అనుగ్రహించబడ్డది. కేవలం ఒప్పుకోవటంలోనే, మీ పాపాలు ఒప్పుకోవటంలోనే జరుగుతుంది. యేసు ప్రభు నోటితో ఒప్పుకుని ఉదయం విశ్వసిస్తే మీకు రక్షణ దొరుకుతుంది, రక్షణ పొందుకుంటారు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, స్తోత్రం, స్తోత్రం. మన అతిక్రమములు బట్టి అతను గాయపరచబడను, మన దోషములు బట్టి నలగొట్టబడును. అయ్యా, స్త్రీ సంతానమునకు నీ సంతానకు వైర్యము కలగజేసిందని నా ఆదిలోనే చెప్పావు నాయన. అయినప్పటికీ తినరా అనే పండు తిని ఆ సైతానికి అధికారం కట్టబట్టాం. అలాగే ఒక్క ఆదాము వల్ల మనం అందరము మృతి పొందినప్పుడు ఒక్క యేసుక్రీస్తుతో మేమందరూ కూడా దేవుని కృపను అనుభవిస్తున్నాం. నీకే మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఆమేన్.